నేనీ జీవిత ప్రాంగణాన్ని దాటి ఎప్పుడు ఈ లోకంలోకి వచ్చానో నాకు ఇంతిలో లేదు. అరణ్యంలో అర్ధరాత్రి పుష్పించే కుసుమం వలె ఈ అనంత నిగూఢ అద్భుత ప్రపంచంలోకి ఏ శక్తి నన్ను వీక్షింపచేసిందో. నేను నీతో ఆడుకునే కాలంలో నీవెవరనే ప్రశ్న రాలేదు. ఆనాడు నాకు బిడియమూ లేదు, భయమూ లేదు. నా బ్రతుకు పొంగి గంతులేస్తూ ఉండేది. నా సొంత సహచరుడివలే నన్ను నిద్రనుంచి వేకువనే పిలిచి కొండ కోనల్లో తిప్పి నీ వెంట పరుగులెత్తించేవాడివి. నువ్వు నాకు పాడే పాటల అర్థం తెలుసుకోవాలనే దృష్టి ఆ రోజుల్లో నాకు ఉండేది కాదు. నీ పాట వరసల్ని నా గొంతు అనుకరించేది. వాటి లయకి నా హృదయం నృత్యం చేసేది. ఆటలైపోయాయో లేదా ఏమిటి నా ముందు నిలిచిన ఈ దృశ్యం? నిశ్శబ్దమైన నక్షత్రాలన్నిటిలో ప్రపంచం భయబద్ధురాలై నీ పాదాలపైన కళ్ళు వాల్చి నీ ముందు నిలిచి ఉంది.